ఇంకొక
ఓ బావా, ఇంకా 4 సిక్సర్లు బాదు, ఈ ఓవర్లో 2 కొట్టు.
ఫోర్లు కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. బౌలర్ ఎవరైనా సరే తనకు లెక్కలేదని దంతుడే తన ధ్యేయమన్న శేషు తన సత్తాను మళ్ళీ మళ్ళీ చాటుతున్నారు.
తమ్ముడు ఎక్స్ట్రా తమ్ముడు, కొంచెం పక్కకు వచ్చి నిలబడు, నేను కూడా ఆట చూడాలి కదా.
బంతి ఇది కూడా మారుతుందా అనిపిస్తోంది.
పోనీలే రే, జరగండి రా జరగండి.
కట్టడి చేద్దామని రంగంలోకి దిగిన బౌలర్ విలువ కూడా శేషు
నువ్వు కూడా నా పక్కన వచ్చి కూర్చొని చూడు, చూస్తుంటే నువ్వు కూడా ఆట చూడడానికే వచ్చినట్టు ఉన్నావు.
మావా, తమ్ముడు కోపం వస్తుందేమో.
కోరుకుంటున్నారు. ఆ బంతిని ఆన్ సైడ్ కొట్టారు శేషు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, బాల్ నీ మీదకి వస్తుంది, తప్పుకో తప్పుకో, తగులుతుంది. అర్రే ఏయ్, తమ్ముడు వైపుకి వచ్చే బంతిని కొంచెం ఆపండి అయ్యా, భయపడుతున్నట్టున్నాడు.
దాంతో 2 రన్స్ మాత్రమే తీయగలిగాడు శేషు. జాలీ బాయ్స్ సరైన బౌలర్ లేకపోవడం కొరతగా కనిపిస్తోంది.
అప్పుడు అతను బయట నిలబడాలి.
రే అభి, రానా రా.
శేషు సెంచరీ కొట్టలే కనిపిస్తున్నారు. మిగతా ప్లేయర్లు ఎవరికి బ్యాటింగ్ చేసే అవకాశం దక్కేలా లేదని కూడా అనిపిస్తోంది.
ఏంటి తమ్ముడు కోపంగా వెళ్తున్నాడు?
టీమ్ కెప్టెన్ వ్యూహం మార్చుతున్నట్టుగా తెలుస్తోంది.
ఇదిగో బావా, ఈ ఓవర్లో అన్ని బంతులు కనిపించకుండా పోవాలా.
అతను కొత్త బౌలర్ ని రంగంలోకి దించుతున్నారు. జాలీ బాయ్స్ స్కోర్ 2 వికెట్ల నష్టానికి 46కు చేరుకుంది.
కమిటీ వాళ్ళకి డబ్బులు నేను ఇచ్చుకుంటాలే.
ఇదిగో కబడ్డీ వినపడిందా?
కొత్త బౌలర్ అభి ఇప్పుడు రంగంలోకి దిగబోతున్నాడు.
Right arm medium fast over the wicket.
bowler గా అతను పడగొట్టిన వికెట్ల వివరాలేవి మనకు అందుబాటులో లేవు. టీం అతన్ని చేర్చుకుందంటే అతను మంచి బౌలర్ అయి ఉండాలని మనం భావించాలి. ఇప్పుడే మాకు తెలిసింది అభి అనే బౌలర్ ని వాళ్ళ ఏరియాలో చిన్న బూమ్రా అంటారట.
చూసావా ఆడి పొగరు?
దగ్గర అతను చిన్నగా తడబడ్డాడు. పిచ్ ఏదో సమస్య ఏర్పడ్డట్టుగా అనిపిస్తోంది.
చూసా చూసా.
పిచ్ నిండా అక్కడక్కడ ఎండు గడ్డి పరకలు కనిపిస్తున్నాయి. బౌలింగ్ చేసే వారికైనా బ్యాట్స్మెన్ కైనా అవి ఇబ్బంది కలిగిస్తాయి. పిచ్ ని కాలితో శుభ్రం చేసిన అభి తన మొదటి బంతి వేయడానికి సిద్ధమవుతున్నాడు. అతను తన మొదటి బంతిని విసిరేలోపు శేషు స్టంప్స్ ని వదిలి హఠాత్తుగా పక్కకు వెళ్ళిపోయారు.
అది బావా, అది మాకుతనం అంటే. బచ్చేగాడివి నీకే అంత పొగరుంటే ఇన్నేళ్ళ నుంచి ఆడుతున్న మా బావకి ఎంత పొగరుండాలా?
సాధారణంగా రాష్ట్ర స్థాయి క్రికెట్లో ఇలాంటి వాటిని సీరియస్ గా పరిగణిస్తారు. బౌలర్ పేస్ మొదలైన తర్వాత బ్యాట్స్మెన్ పక్కకి తప్పుకోకూడదు, అది నిబంధనలకు విరుద్ధం. కానీ శేషు తన గొప్పతనాన్ని ప్రదర్శించేందుకు ఇలా చేస్తున్నారని భావించొచ్చు.
పర్వాలేదు అభి, చూసుకుందాం. వెయ్.
మన చుట్టుపక్కల జరిగే మ్యాచ్ల్లో ఇలాంటివి సాధారణ విషయాలు. అంపైర్లు కూడా వీటిని పట్టించుకోరు. మొదటి బంతి వేగంగా శేషు వైపు విసిరాడు. ఈ బంతి దాదాపు శేషు ఛాతీ మీదుగా వికెట్ కీపర్ వైపుగా దూసుకుపోయింది.
అదిరా అభి, అలాగే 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 వే. ఇప్పుడు ఆరంభించి మన పవర్ ఏంటో చూపించు.
అది చాలా అద్భుతమైన బౌలింగ్. దీన్ని బట్టి చూస్తే బౌలింగ్ లో అభి ఎంతో ఆరితేరిన వాళ్ళ అనిపిస్తున్నాడు.
ఇక మీద మన ఆట ఎలా ఉంటుందో వాళ్ళు చూస్తారు.
ఎవరతను?
కాబట్టి అతన్ని ఎదుర్కోవటం శేషు అంత
ఆడి ఫ్రెండ్ రా
ఓ
తేలికైన విషయం కాదనిపిస్తోంది. ఇప్పుడే అతని ఏరియాకు చెందిన ప్లేయర్ ఇచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళ ఊళ్ళో అభికి బౌలర్ గా మంచి పేరుంది.
ఇక ఈ బాల్తో వికెట్ తీసేరా, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోదాం.
రాము వేసిన రెండో బంతి ఎదుర్కోవడానికి శేషు సిద్ధమయ్యారు. ఆ రెండో బంతి ఆన్ సైడ్ దూసుకు వెళ్ళింది. శేషు దాన్ని అటెంప్ట్ కూడా చేయలేకపోయారు. ఈ ఓవర్లోనే శేషు 2 బంతులు అటెంప్ట్ చేయలేకపోయారు.
ఒక్క బాల్ కూడా సరిగ్గా ఆడలేకపోతున్నాడే.
మిగతా ఓవర్లలో ఆయన దాదాపు ప్రతి బంతిని అటెంప్ట్ చేశారు.
అందరూ కోతలు కోసే బ్యాచ్.
బావా, అది రాయికి తగిలి లేచి ఉంటుంది, దాన్ని పక్కకు తోసేయ్.
ఇప్పుడు రాము తన మూడో బంతిని శేషుకు వేస్తున్నాడు. బ్యాట్ కి తగిలిన బంతి చిన్నగా వికెట్ కీపర్ చేతుల్లోకి చేరుకుంది.
అవుట్ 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 ఎంపైర్ అది, అవుట్ అది.
అవుట్ అవుట్ కాదంటున్నారు.
రే మావా, ఏంట్రా నువ్వు కీపర్ మార్చి మార్చి క్యాచ్లు వేసుకుంటున్నారు?
ఆ బంతి బ్యాట్ కి తగలలేదని లెగ్ అంపైర్ చెప్తున్నారు.
మధ్యలో బ్యాట్స్మెన్ ఉన్నాడో లేదో చూడండి రే.
వెంట్రుక వాసులు శేషు అవుట్ అయ్యేవారు. మూడు బంతుల్ని బట్టి బౌలర్ గా అభి సత్తా ఏంటో మనకు
ఏయ్ ఏంట్రా జోకా?
మరెంతసేపు నువ్వు చేసిందేంట్రా?
తెలుస్తోంది.
సరే సరే, వదిలే వదిలే
మూసుకొని మ్యాచ్ చూడరా.
బ్యాట్స్మెన్ కూడా నిలువరించగలిగే అతని బౌలింగ్ నిజంగా అద్భుతం అని చెప్పాలి.
వదిలేమన్నాను కదా బావా. ఇంకా 3 బాల్సే ఉన్నాయి.
శేషుకు నాలుగో బంతిని విసరడానికి అభి సిద్ధమవుతున్నాడు.
ఏంట్రా అంపైర్స్ లాగా వీళ్ళు అనౌన్స్మెంట్ చేస్తున్నారు? కర్మరా కర్మ.
ఆడన్నా ఆడన్నా, 3 బాల్ చక్కెర కొట్టి.
శేషు కూడా ఎంతో అప్రమత్తంగా మారినట్టు కనిపిస్తోంది. ఇప్పుడు రాబోతోంది ఓవర్లో నాలుగో బంతి.
కమాన్ రా మావా, కమాన్.
శేషు ఆ బంతిని కొట్టబోయారు, కానీ అది ఆయన ఛాతీకి తగిలింది. బాల్ తగిలిందన్న బాధ కంటే దాన్ని కొట్టలేకపోయారన్న బాధ శేషులో ఎక్కువగా కనిపిస్తోంది. ఇంకా 2 బాల్స్ మిగిలి ఉన్నాయి. ఈ 2 బాల్స్ లో కూడా శేషు స్కోర్ చేయలేకపోవచ్చు.
ఇదిగోండి కమిటీ, ఇందాక బాల్ వేసినప్పుడు పెద్ద ఆయన ఉన్నాడు కదా, మధ్యలో ఏదో రాయి ఉంది తీసేసుకోమని.
బౌలింగ్ ఇదే విధంగా సాగితే ఆయన అవుట్ అయ్యే అవకాశం కూడా ఉంది. స్టేజ్ పక్కన శేషు అభిమానులకు అభి అభిమానులకు మధ్య ఏదో గొడవ
ఆ బ్యాట్ తో రాయి ఎలా తీస్తాడయ్యా? పాపం గుణపం ఇవ్వండియా.
రాయి అడ్డగోలుగా ఏదో మాట్లాడుతున్నావు, గుణపం ఏంట్రా?
మొదటి ఓవర్లో ఎక్కువగా మాట్లాడినప్పుడు తెలియలేదా మీకు?
ఇట్టాగా మాట్లాడితే మూతి పగలు కొడతా.
ఈ గొడవ మధ్యలో కొద్దిసేపు ఆట నిలిచిపోయింది. శేషు పైకి లేచి బ్యాటింగ్ కి సిద్ధమయ్యారు. ఈ రకమైన పేస్ బౌలింగ్ శేషు ఎన్నడూ ఎదుర్కొన్నట్టుగా.
వెయ్యరా వెయ్యరా, అతను బౌల్ చేసారా? మంచి బ్యాట్స్మెన్ ఎవరైనా వచ్చి దిగుతాడు. చాలా సేపటి నుంచి మ్యాచ్ బోర్ కొడుతుంది.
మాత్రం ఎంతో ఉత్కంఠగా తర్వాతి బంతి కోసం ఎదురు చూస్తున్నారు.
అట్టా కొట్టు బావా. ఇప్పుడు మాట్లాడరా, ఇప్పుడు మాట్లాడు. అడ్డగోలుగా మాట్లాడవుగా, ఇప్పుడు మాట్లాడు.
కాదు కదా ఆడేది. నువ్వు ఎందుకు ఆడుతున్నట్టు మాట్లాడుతున్నావు?
ఇంకో మాట మాట్లాడితే తాడు తీస్తా.
దయచేసి వాళ్ళందరూ మైదానం నుంచి వెనక్కి వెళ్ళాలని కోరుతున్నాం.
మొదటి ఓవర్లో ఎక్కువగా మాట్లాడినప్పుడు తెలియలేదా మీకు? ఇలా పద్ధతి నీకు మార్చేసుకోండి, బాగుంటుంది.
ఊరికొచ్చి గొడవ పెట్టుకుంటున్నారు.
ప్రమాదం ఉంది. టీం సభ్యులు వాళ్ళను కంట్రోల్ చేయాలి. ఏదేమైనా
అభి, ఏంట్రా ఎంతసేపు? దెబ్బకి స్టంప్ ఎగిరి అవతల పడాలి.
సిద్ధమవుతున్నాడు అభి. ఫీల్డింగ్ ని సరి చేస్తున్నాడు. ఇప్పుడు తర్వాత
రెడీ బావా, రెడీ రెడీ. ఈ బంతిని రగదీ బావా, నీ సత్తా ఏంటో చూపించు మరే.
ప్లేయర్ల మధ్య మంచి పోటీగా మారింది ఇది. ఈ తర్వాతి బంతి వాళ్ళ సామర్థ్యానికి గీటురాయిగా మారబోతోంది అనిపిస్తోంది.
కానీ రా మామ, కానీ రా, నీ సత్తా ఏంటో చూపించు వాళ్ళకి.
రెడీ బావా, రెడీ రెడీ. ఈ బంతిని రగదీ బావా, నీ సత్తా ఏంటో చూపించు మరే.
బంతి వస్తోంది.
అది
ఈ బంతితో శేషు క్లీన్ బౌల్డ్ అయ్యారు.
ఇదిగో చూడు పెద్దనా, ఇందాక నుంచి ఏదో మాట్లాడుతున్నావు, చెప్పినట్టే ఒక్క ఓవర్ అవుట్ చేశాడు మావాడు. ఒక్క ఓవర్లోనే పడేశాడు మీ వాడిని.
క్రియేట్ చేశాడు అభి. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఓవర్ ని చూసిన అనుభూతి అందరిలోనూ కలిగింది. ప్రేక్షకులు చాలా మంది ఈ పరిణామాన్ని ఊహించలేదు. కొందరు ప్రేక్షకులు అభిని అభినందించడానికి మైదానంలోకి పరుగులు తీయడం మనం చూస్తున్నాం. 4 ఓవర్లుగా తన సత్తాను చాటుకునే శేషు
ఇలా పాటలు వేసుకుని సంబరాలు చేసుకునే పద్ధతిని మార్చేసుకోండి, బాగుంటుంది.
ఎవరో
ఎవరో మాట్లాడుతుంది? ఏయ్, వదలండ్రా. ఈ రోజు నా చేతిలో ఉన్నాడు. ఏయ్, వదలండ్రా. ఎవర్రా మాట్లాడుతుంది? మీరు మాట్లాడండి, మేము గమ్మునా? నోరు మూసుకోరా. ఏయ్, చూడరా, వాడే ముందు ఓవర్గా మాట్లాడింది.
ఏంట్రా ఇది?
ఇందాక నుంచి చాలా ఎక్కువ చేస్తున్నాడురా. వాళ్ళందరూ ఇందాక నుంచి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. వాళ్ళందరినీ అసలు వదలకురా.
వదిలిపెట్టరా.
ఏంట్రా ఎక్కువ మాట్లాడేది?
దయచేసి నా మాట వినన్నా, లేదంటే అందరికీ చెడ్డ పేరు వస్తుంది.
నోరు మూసుకున్నాడు. మావా, నోరు మూసుకోరా.
బావా, వచ్చిన కాడి నుంచి ఏం మాట్లాడుతున్నారు తెలుసా?
వెళ్ళండిరా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళండి. ఏయ్, పోండిరా. రేయ్, వెళ్ళండి ఇక్కడి నుంచి.
చెప్పేది వినరా, అనవసరంగా గొడవలు పెద్ద చేయకురా. రారా వెళ్దాం, నేను చెప్తున్నాగా రారా. ఎవరైనా వీటిని తీసుకురండిరా. రే అభి, నా మాట వినరా, వెళ్దాం రారా.
మేమొచ్చింది దుర్గని మా కోడలుగా పంపమని అడగడానికి. అదలా ఉంచండి, అసలు మీదే కులమో చెప్పనేలేదు.
నువ్వు గమ్మునుండు.
నువ్వే మాట్లాడుకో పోవే.
తప్పుగా అనుకోకండి, నాకు దుర్గా వాళ్ళ నాన్నకి అలాంటి పట్టింపులేం లేవు. ఆయన ఇంటికి రాగానే ఆయనతో మాట్లాడి చెప్తాను.
2 రోజుల నుంచి నిద్ర లేక చిరాగ్గా ఉంది మామ. అసలు పనిలోకి వెళ్లకుండా ఉండాల్సింది.
అప్పుడు కూడా నీకు ఆటకెళ్ళకుండా ఉండాలనిపించలేదు కదా? రేయ్ రే రే రేయ్ రేయ్, నువ్వు ఇంటికి రారా, నీ తోలు తీసి ఆరేస్తాను. రే శేషు, ఇప్పుడు నాకు అర్థం అవుతుందిరా. నీతో తిరుగుతుంటే మా అమ్మ నన్ను ఎందుకు తిట్టేదో. నన్ను ఎలాగూ చెడగొట్టావు, వాడినైనా చదువుకోనివరా. సచినే ఆడటం ఆపేశాడు, నువ్వేంట్రా పెద్ద పీకుడు ఆటగాడివా?
శేషు, ఆగరా. వీరస్వామి, ఆగు. ఏంట్రా ఇది?
రే శేషుగా,
వారా. వెళ్ళు వెళ్ళు చెప్తున్నాగా.
రే శేషుగా, నన్నే కొడతావంట్రా?
ఎల్రా.
ఉండరా, నేనంటే వాడికి చూపిస్తాను.
ఎవడి మీద ఉన్న కోపాన్ని ఊళ్ళో వాళ్ళ మీద చూపిస్తున్నావు? రే బావా, అండి తీసుకెళ్ళరా. పొద్దున్నే షాప్ దగ్గరకు వచ్చి గొడవ.
రే మామ, అక్కడే కొట్టుంటే ఓడిపోయిన కోపంతో కొట్టాడనుకుంటారు. కమిటీకి చెప్పు, ఫైనల్లో ఆ పిల్లాడికి పోటీగా ఆడతానని చెప్పు. మ్యాచ్లో వాడిని ఓడించాక అప్పుడు చెప్తా వాడి సంగతి.
అది జరిగినప్పుడు.
అన్నా 2 పరోటా.
మాస్టర్ 2 పరోటా పార్సెల్.
అబే
అన్నా నువ్వేంటన్నా ఇక్కడ? ఏంటి అఖిల, మీ అమ్మ చేసే వంట నీకు కూడా బోర్ కొట్టిందా?
అదేం కాదన్నా, ఇంట్లో పెయింట్ వేయించడం మానేసి టోర్నమెంట్ పనిలో పడిపోయాడు నాన్న.
ఏంటన్నా?
ఆ సంగతి వదిలే. మీ ఇంటి మీద సిఎస్కే ప్లేయర్ల బొమ్మలేశాడు ఆర్టిస్ట్.
అవును.
వాడిని మా ఇంటికి పంపిస్తావా? గంగూలీ బొమ్మ ఒకటి వేయాలి. లార్డ్స్ లండన్లో షర్టు విప్పి తిప్పాడు చూడు, ఆ పోస్టర్ వేయాలి.
అతనెందుకన్నా? నా లవర్ వాళ్ళ నాన్న గొప్ప ఆర్టిస్ట్ అంట, ఆయన నెంబర్ అడిగిస్తాను.
మామగారిని అప్పుడే కాకపడుతున్నాడు.
అదేం లేదన్నా. వస్తున్నా. సరేనా, వస్తా అఖిల.
మీ మామగారి నెంబరు?
రేపు కరెక్ట్గా 3 గంటలకు పిలుస్తాను.
సరే అభి.
నాకు వడ్డీ అవసరం లేదు యశోదా, నా అసలు నాకు కావాలి, లేదంటే వేరే రకంగా ఉంటది.
ఇలారా.
ఏంటి?
ప్రమాణం చెయ్యి.
దేనికి?
మన అమ్మాయి పెళ్ళయ్యేంత వరకు నువ్వు ఆటలకెళ్ళనని ప్రమాణం చెయ్యి.
పిచ్చి దానిలా మాట్లాడుకు, వెళ్దాంరా.
నాకు పిచ్చే అనుకో, కానీ ముందు నువ్వు ప్రమాణం చెయ్యి.
దేవుడి కాడ పరాశకాలు వద్దానన్నా?
ఎవరు పరాచకాలు ఆడేది? నేను నిజంగానే చెప్తున్నాను. ఆటలాడే కాడ ఆ ఏరాసంని కొట్టావంట కదా. ఇప్పటిదాకా కొట్లాట్లే లేవనుకున్నా, ఇప్పుడు అది మొదలెట్టేశావు. ఇలాంటి నా వల్ల కాదు. నువ్వు ప్రమాణం చేసేదాకా నేను ఇక్కడి నుంచి ఏటో కదలను. పో, నీకు చేత నేను చేసుకో.
తలస్నానం చేసి వచ్చి ప్రమాణం చేస్తాను, అది మంచి పద్ధతి.
ఈ మాయ మాటలు నా కాడ చెప్పకు. నువ్వు ప్రమాణం చేస్తేనే నీతో వస్తాను, లేదంటే వెళ్ళిపో.
ఎల్లుండి చేస్తాలే.
ఇప్పుడు ఒట్టేస్తావా లేదా?
మా అమ్మ అప్పుడే చెప్పింది, వినిపించుకోలే. నువ్వే కావాలనుకుని నీ మెళ్ళో తాళిగట్టాను, అనుభవిస్తున్నా. ఏరయ్యా, ఇప్పుడు అదేం చెప్పినా పట్టించుకోబాక. నేను చెప్పేది మాత్రమే చెయ్యయ్యా. ఫైనల్లో ఆ కుర్రాన్ని ఓడించి అందరి ముందు తలెత్తుకునేలా చెయ్యయ్యా. ఇంకెళ్దాంరా.
దేవుడు ముందు ప్రమాణం చేశావు, జాగ్రత్త.
ఏంటా పెళ్లి కొడుకు మీ ఇద్దరికి అంత నచ్చాడా?
ఆ పెళ్లి కొడుకు ఇంటి అడ్రస్ ఇచ్చింది మనమ్మాయే.
మన అమ్మాయి ఇచ్చిందా? ఓ లవ్వా. మరి అమ్మాయి నాతో చెప్పనేలేదే.
ఏ కూతురు తండ్రితో ఇలాంటి మాటలు చెప్పదు.
నీకీ సంగతి ఎట్టా తెలిసింది?
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని నేను చెప్పాకే తెలిసిందా? రా, ఎందుకైనా మంచిది ఒకసారి ఆ పిల్లాడి గురించి కనుక్కో.
ఈ విషయం మీ అన్నకి చెప్పమాక, వాడు పెళ్ళానికి చెప్పేస్తాడు.
అమ్మాయికి పెళ్లి త్వరగా చేసేస్తే ఇంటిని అమ్మేసి అప్పులన్నీ తీర్చేద్దామని చూస్తున్నా. ఏం చేయను, ఏది కుదిర్చావట్లా.
నీ మొగుడు అలా ఉంటే పిల్లని అడగడానికి ఎవరొస్తారే? అన్ని సకంగా ఇచ్చే అమ్మాయిలకే మంచి సంబంధం దొరకట్లా.
ఏంటే అట్ట నిలబడ్డావు? పదెళ్దాం. ఊరికే ఎప్పుడు ఏదో ఆడిపోసుకోకమా, నాకన్నీ తెలుసు. అన్నా తీసించావా?
ఇదిగో. అమ్మా, ఊరికనే ఉండలేవా? ఎప్పుడు ఏదోటి గొణుగుతూనే ఉంటావు.
ఇప్పుడు నేనేమన్నానురా? అతనే కావాలని పారిపోయి పెళ్లి చేసుకున్న ఇన్నేళ్లలో మొత్తం పనిచేసిన రోజులు లెక్కేసుకుంటే ఏడాది పాటైనా వెళ్ళాడా?
దుబాయ్కి వెళ్ళొచ్చిన 3 నెలలు కలిపేగా చెప్తున్నావు.
దుర్గా,
నినాస్ ట్రైనింగ్ ఎలా జరుగుతుంది? ఇంటర్వ్యూకి వెళ్ళాను, ట్రైనింగ్ కి పిలుస్తామన్నారు.
ఏం నువ్వు వాళ్ళతో చేరి మీ నాన్న ఎగతాళి చేస్తున్నావు?
అమ్మా, మా అమ్మమ్మేగా.
అవ్వాలేదు గివ్వాలేదు, వాళ్ళ దగ్గర మీ నాన్న గురించి నువ్వు అలా మాట్లాడడం నాకు నచ్చలేదు.
సరే సరే, మీ ఆయన్ని ఏమనలే.